ఏంటి ఈరోజు ఇండిపెండెన్స్ డే? ఏంటి ఈరోజు? ఓకే, దీని గురించి మీరు తెలుసుకోవాలంటే చరిత్ర అనేది చాలా ఉంది. మీరు ఓపిక అనేది మీకు ఉండాలా, ప్లస్ అర్థం చేసుకునే క్యాపబిలిటీ అనేది మీకుంటే చెప్పడానికి మా టీచర్లు సిద్ధంగా ఉన్నారు. ప్లస్ ఎలా ఏంటి స్వతంత్రం అనేది ఎందుకు, ఈ స్వతంత్ర దినోత్సవం అనేది ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది, డెబ్బై తొమ్మిదవ స్వతంత్రం ఎందుకు ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది, ప్లస్ అసలు దీనికి కారణం ఏంటి, మన దేశంలో మనం స్వతంత్ర దినోత్సవం అనేది ఎందుకు మనం ఫ్రీగా స్వచ్ఛంగా స్వేచ్ఛగా జరుపుకుంటున్నాం అనేది గత చరిత్ర చాలా ఉందన్నమాట. ఓకేనా? దాని గురించి ఎందరో మహా నాయకులు అలానే స్వాతంత్ర ఉద్యమకారులు చాలా మంది బలిదానాలు, ఆత్మ బలిదానాలు చేసుకుంటే ఈరోజు మనం ఫ్రీగా స్వేచ్ఛగా మనం తిరగలుగుతున్నాం, స్వేచ్ఛగా మన పరు మన పనులు మనం చేసుకోగలుగుతున్నాం, అలానే మన పని మనం చేయగలుగుతున్నాం. ఒకళ్ళ ఆధీనంలో లేకుండా ఈరోజు మనం ఇలా ఉన్నాము అని అంటే మన జాతీయ నాయకులు స్వతంత్ర ఉద్యమకారులు అనే వాళ్ళు పెట్టిన భిక్ష అన్నమాట. ఓకేనా? వాళ్ళు ఎవరెవరు అని అంటే చాలా మంది ఉన్నారు, దాంట్లో రెండు రకాలుగా ఉన్నారు. ఓకేనా? అది తర్వాత అనేది చెప్తాం మేము కూర్చున్న తర్వాత. జస్ట్ ఇప్పుడు మన క్లాస్లో మన స్కూల్లో వచ్చేసి స్వతంత్ర దినోత్సవ టాపిక్ అండి. ఓకేనా? స్పీచ్, ఇండిపెండెన్స్ డే స్పీచ్ అనేది జస్ట్ ఇంగ్లీష్లో అనేది ఇస్తున్నాడమ్మా. ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఓకేనా?
Good morning to all. Good morning to all. My name is Stanley William. I am studying L K G class. Today we are celebrating Independence Day. We should remember our national leaders. On this day, respect everyone because of their sacrifice. We got freedom. Jai Hind, Jai Hind.
Claps కొట్టండి. మనోజ్ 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 గురించి ఫస్ట్ మన పిల్లాడు స్టార్ట్ అయిన కానించి అది నాకు పంపించు. ఓకేనా? Okay, good.